ఈశ్వర ప్రార్థన. స్వస్తి.
మా మా పిన్ని గారి అబ్బాయి అండి, రెండో పిన్ని గారి అబ్బాయి. ఒక రెండు సెకండ్లు
అందరికీ నమస్కారం.
నాకు బలం వస్తుంది. కాబట్టి ఆయన ఏంటంటే నాకు మా నాకు ఎప్పుడూ కూడా ఆ శివపార్వతులు ఎలా ఉంటారో, లక్ష్మీనారాయణ ఎలా ఉంటారో నేను చేస్తే, మొన్న ఒక చిన్న కార్యక్రమం చేశాం. ఆ విమానంలో చచ్చిపోయారు రెండు వందల డెబ్బై ఐదు మంది. అనుకోకుండా చనిపోయారు, అంత ముద్ద ముద్ద అయిపోయారు, శరీరం ఏమి మిగల్లా. మరి అక్కడికి వెళ్ళి పిండాలు పెట్టాము రెండు వందల డెబ్బై ఐదు మందికి. పాపం నిజంగా అయితే ఆయన రాకూడదు, అలాంటి వాడికి అక్కర్లేదు. ఏదో గుడి కుంభాభిషేకం యజ్ఞం అంటే వస్తారు, కానీ ఆయన ఆయన లేకుండా నేను చేయను. నాకు అది ఆయన ఉంటే నాకు ఆ ధైర్యం, ఆనందం. ఎందుకంటే ఆయన సాక్షాత్తు ఆ సుదర్శన చక్రంలో నాకు కనపడుతూ ఉంటారు. ఆయన ఎప్పుడు నాకు రెండేళ్ల క్రితం పరిచయం అయ్యారో అప్పటి నుంచి విడిచిపెట్టలా నేను. అయ్యా మనం కలిపి పిండాలు పెడదాం రండి అంటే ముందు నేనే వచ్చేస్తా అన్నాడు ఆయన. ఆయన నేను కలిపి వెళ్ళి మరి రెండు వందల డెబ్బై ఐదు మందికి పిండాలు పెట్టి వచ్చాం కాశీలో. కాబట్టి అలాంటి మా రా మా Radha Manohar Das గారికి, అలాగే మాకు సెంటిమెంట్ ఎక్కడికైనా వెళితే హరికథ చెప్పకుండా ఏది చెయ్యం. తొమ్మిది రోజులు కాశీలో రెండేళ్ల క్రితం చేస్తే గుళ్ళో విశ్వనాథుడికి, గుళ్ళో ప్రాంగణంలో విశ్వనాథుడు ఎదురుకుంటే హరికథ చెప్పారు. రామ రామాయణం అంతా చెప్పారు రోజు. అలాగే ఈ సంవత్సరం కూడా పూర్తి రామాయణం అంతా ఆయన హరికథ చెబుతారు. ఎంత అద్భుతంగా చెబుతారో, మూడు గంటల సేపు చెప్పారు. అందరూ కళ్ళమ్మ నీళ్లు పెట్టున్నారు రాముడి కథ చెబుతుంటే. ఏమి నామం అండి రామనామం, అంత గొప్ప పండితులు ఆయన కూడా ఇవాళ ప్రత్యేకించి ఒంటి గంట దాకా ఉండి మనతో కూర్చొని చెప్పినందుకు ఆయన కృతజ్ఞతలు. మా అర్చకులకి అందరికీ ఆంధ్రప్రదేశ్లో ఏ కష్టం వచ్చినా నేనున్నానని నిలబడి ఆయన ముందుండి రాజకీయంగా కూడా బ్రాహ్మణులకి ఏ అన్యాయం జరిగినా వాళ్ళకి పెద్దవాళ్ళతో మాట్లాడి ఆయన ఎంతో సేవ చేసి మా అందరికీ ఒక రక్షణగా, ఒక త్రిశూలంలాగా లేదా విష్ణు సుదర్శన చక్రంలా ఉన్నటువంటి మా రామలింగ శర్మ గారు, మా అందరికీ బంధువులు జంధ్యాల రామలింగ శర్మ గారు పైన ఉన్నారు, వారికి కూడా అనేక కృతజ్ఞతలు. అలాగే మన కార్యక్రమానికి వేదిక ఏర్పాటు చేసిన ఈవో గారు మరి రేఖ గారు, ఆవిడ కొత్తగా ఇక్కడికి వచ్చారు. తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. నమః పార్వతీపతయే హర హర మహాదేవ గోవిందా గో. అయ్యా అందరికీ ఆతిథ్యం ఏర్పాటు చేయడం అయిందండి. అది చండీ యాగం జరిగి హోమం చేసి నివేదన పెట్టారు అమ్మవారికి. జ్వాలాముఖి అమ్మవారి దగ్గర వండుతున్నటువంటి పదార్థములు, అది అమృతం అది. కాబట్టి ఆ ప్రసాదాన్ని మీరు అందరూ తీసుకుని వెళ్ళాలి. అయితే మడిగట్టుకున్న వాళ్ళకి విడిగా ఏర్పాటు చేశారు సీటింగ్. కొంతమంది తొందరగా వెళ్ళవలసిన వాళ్ళందరికీ బఫే, అంటే పొరుగురు వాళ్ళకి, దూరం వాళ్ళకి, ప్యాంటు చొక్కాలు లుంగీలు ఉన్న వాళ్ళ చొక్కాలు ఉన్న వాళ్ళకి బఫే, చొక్కాలు లేకుండా మడిగట్టుకున్న వాళ్ళకేమో కూర్చుని ఇలా ఏదో సౌకర్యం గురించి, అందువల్ల బఫే భోజనాలు, బఫే రెండు చోట్ల ప్రసాదాలే. అందువల్ల ఎవరికి వాళ్ళు ఇబ్బంది పడకుండా తొందరగా తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. నమః పార్వతీపతే.